మోపిదేవిలో భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ జవహర్ లాల్ దర్శించుకున్నారు. దేవస్థానానికి వచ్చిన జవహర్ లాల్ కు డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆధ్వర్యంలో ఆలయ పండితులు ఘన స్వాగతం పలికారు. ఆలయ ఆవరణలో గల నాగపుట్టలో జవహర్ లాల్ దంపతులు పాలు పోసి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఆయన శ్రీ స్వామివారిని దర్శించుకొనగా ఆలయ అర్చకులు వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. జవహర్ లాల్ దంపతులను దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆలయ మర్యాదలతో సత్కరించి శ్రీ స్వామివారి చిత్రపటాన్ని, ప్రసాదాలను అందించారు. అలాగే పెదకళ్లపల్లిలోని శ్రీ దుర్గా నాగేశ్వర స్వామివారిని జవహర్ లాల్ దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు.